పరం శాంతి. మా చెప్తూ ఉన్నారు, బాపు సాంగత్యంలో ఉంటే మీ ఇల్లు యొక్క వాతావరణం మారిపోతుంది. ఇంటి వాతావరణం వాయుమండలం మారిపోతే మీరు లైట్ హౌస్గా మార్చవచ్చు. ఎదురుగా ఉన్న ఆత్మలో నిస్సంకల్పంగా అయిపోతారు. ఆ స్థితిని తయారు చేసుకోండి. పరం శాంతి పరం శాంతి అనే సంకల్పం నడుస్తూ ఉంటే ఇంట్లో పరం శాంతి మయం అవుతుంది. క్యాసెట్టు డివాస్ పెట్టుకోండి, వాయుమండలం మారుతుంది. బాపూజీ పవరు మీకు వస్తూనే ఉంటుంది. బాపూజీ ఇక్కడ పవరు నింపుతూనే ఉన్నారు. పిల్లలు వచ్చినప్పుడు కూడా పవరు వాళ్ళకి వస్తూనే ఉంది. పవరు అహ్మదాబాద్లో కూడా నింపారు. మీ పని ఇప్పుడు పూర్తిగా బాపూజీ స్మృతిలో ఉండటము. వాతావరణం అయితే పూర్తిగా బయట ఖరాబుగానే ఉంది. ఆశ్రమంలోని ఇంటిని కూడా మీరు తయారు చేసుకోండి. పరం శాంతిమయంగా ఉండండి. సఫలతని.